అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. నహ్మదుహు వనుసల్లి అలా రసూలిహిల్ కరీం, అమ్మా బఅద్. సోదరులారా, సోదరీమణులారా, ఈ ప్రపంచంలో ప్రతి మనిషికి కూడా ఏదో ఒక కష్టం, ఏదో ఒక సమస్య, ఏదో ఒక రోగం, ఏదో ఒక ఇబ్బంది అనేది ఖచ్చితంగా ప్రతి ఒక్కరి జీవితంలో ఉంటుంది. కానీ ఒక్క మాట మనం పూర్తిగా ఎల్లప్పుడూ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటి అంటే, ఈ ప్రపంచంలో ఏ సమస్య అయినా, ఏ కష్టమైనా, ఏ బాధలైనా, ఏ ఇబ్బందులైనా శాశ్వతంగా ఉండేవి కాదు. ఒకవేళ ఎవరికైనా శాశ్వతంగా ఉన్నాయి అంటే దానికి అల్లా ఇచ్చే ప్రతిఫలము కూడా ఒక సాధారణమైన ప్రతిఫలం అయితే ఉండదు, ఒక రేంజ్ ప్రతిఫలం ఉంటుంది. ఉదాహరణకి అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు ఒక సందర్భంలో, ఏ వ్యక్తికైనా అల్లా తబారకు తాలా రెండు కళ్ళు లేదా ఒక కన్ను తీసేసుకుంటే, అంటే ఆ కన్నుకి ఏదో వ్యాధి వచ్చింది, ఆ కన్ను ఏదో రోగానికి గురి అయింది, ఆ కన్ను కోల్పోయాడు ఆ వ్యక్తి, చూపు కనపట్లేదు, అది రెండు కళ్ళైనా లేదా ఒక కన్ను అయినా, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు. దాని సారాంశం ఏమిటంటే, ఆ వ్యక్తికి స్వర్గం అనేటువంటి ఒక చిన్న బహుమానమే అల్లా ప్రసాదిస్తాడు. ఇక అతడు చేసే పుణ్యకార్యాలు బట్టి ఇంకా స్వర్గంలో ఉన్నతమైన దర్జాలకు వెళ్ళిపోతాడు అన్నారు. అంటే బాగా తక్కువ స్థాయిలో అల్లా ఏదైనా ఇస్తాడంటే స్వర్గం అన్నారు అల్లాకి నబీ సల్లల్లాహు అలైహి వసల్లం. ఎంత పెద్ద విషయం. మరి అలా చూసుకుంటే కొద్దిమందికి పెద్ద పెద్ద వ్యాధులు ఉంటాయి. అల్లా మనందరినీ పూర్తి ఆ ఉమ్మతే ముస్లిమాని మరియు ఉమ్మతే మొహమ్మదియాను కూడా అల్లా తబారక్ తఆలా తన దయతో రక్షించుగాక. పెద్ద వ్యాధులు, అందులో అతి పెద్ద వ్యాధి సర్వసాధారణంగా ఈ మధ్య వస్తున్న పెద్ద వ్యాధి ఏమిటంటే క్యాన్సర్. అల్లా పూర్తి మానవ సమాజాన్ని ఈ రోగం నుంచి బయటపడే మార్గాలను ప్రసాదించుగాక. ఈ క్యాన్సర్ ఏదైతే ఉందో దీనికి అనేక కారణాలు డాక్టర్స్ చెబుతూ ఉంటారు. అయితే ఏది ఏమైనప్పటికీ ఎవరికైనా క్యాన్సర్ వచ్చింది, క్యాన్సర్ అంటే మామూలు వ్యాధి కాదు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఏం చెప్పారు, దాని సారాంశం ఏంటి? ఏ వ్యక్తికైనా, ఏ విశ్వాసికైనా కాలిలో ముళ్ళు గుచ్చుకుంటే కూడా అల్లా తబారక్ తఆలా ఆ విశ్వాసి యొక్క, ఆ ముస్లిం యొక్క పాపాలు క్షమిస్తాడు అన్నారు ప్రవక్త గారు. మరి క్యాన్సర్ లాంటి పెద్ద వ్యాధితో ఎవరైనా ఒక ముస్లిం చనిపోతే మరి స్వర్గంలో వాళ్ళకి ఎలాంటి ఉన్నతమైన దర్జా ఉందో, ఎలాంటి గొప్ప స్థానం అల్లా పెట్టాడో అది అల్లాకే తెలుసు. అయితే సోదరులారా, సోదరీమణులారా, ఏది ఏమైనప్పటికీ ఏ యొక్క కష్టమైనా, ఏ బాధ అయినా, ఏ సమస్య అయినా ఈ ప్రపంచంలో శాశ్వతంగా ఉండదు. ఒకవేళ ఎవరికైనా శాశ్వతమైన కష్టాలు, శాశ్వతమైన రోగాలు అల్లా ఇచ్చాడంటే స్వర్గంలో వాళ్ళకి ఏదో ఒక ఉన్నతమైనటువంటి స్థాయి, ఒక ఉన్నతమైనటువంటి స్థానం అల్లా వాళ్ళ కోసం పెట్టాడు. అందుకే అలాగే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం అంటారు, దాని సారాంశం ఏమిటి, అల్లా ఏ వ్యక్తికైతే స్వర్గంలో దర్జాలు పెంచాలి అనుకుంటాడో అప్పుడప్పుడు వారి యొక్క భార్యకు లేదా అప్పుడప్పుడు వాళ్ళ బిడ్డలకు, అప్పుడప్పుడు వాళ్ళ ఇంటి వాళ్లకు రోగాలు ఇచ్చి అల్లా తబారక్ తఆలా ఈ వ్యక్తి ఎవరైతే ఇంటి యజమాని ఉన్నాడో ఆ వ్యక్తికి స్వర్గంలో ఉన్నతమైన దర్జాలు పెడతాడు అన్నారు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం. అంటే భార్యకు రోగం వచ్చింది, భర్త బాధపడతాడు కదా, బిడ్డలకు రోగం వచ్చింది, ఇంటి యజమాని బాధపడతాడు కదా. అందుకోసం అల్లాహ్ నబీ అన్నారు, వీరందరి ద్వారా, వీళ్ళందరి కష్టాల ద్వారా ఈ వ్యక్తి సహనంగా గనుక ఉండి అల్లాతో తన సంబంధాన్ని ఇంకా దృఢపరుచుకుంటే అల్లాకి ఇంకా దగ్గరైపోతాడు, స్వర్గంలో వాళ్ళకి ఉన్నతమైన స్థానం ఉందన్నారు. మరొక చోట ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఏం చెప్తారంటే దాని సారాంశం ఏమిటి అంటే, ఒక వ్యక్తి అల్లా ముందు తన యొక్క ఆచరణలన్నీ కూడా ప్రవేశపెట్టబడతాయి. అల్లా అంటాడు, అదిగో స్వర్గంలో నీకు ఉన్నతమైనటువంటి ఆ స్థానం ఉంది, నీకోసం వెళ్ళు అంటాడు. అప్పుడు ఆ వ్యక్తి అడుగుతాడు, వల్ల నేను అన్ని పుణ్యకార్యాలు ఏం చేయలేదని నా జీవితంలో, నాకు అంత గొప్ప స్వర్గం ఎలా వచ్చింది అని చెప్పి అంటే అల్లా అంటాడు, నేను ప్రపంచంలో నీకు కొన్ని రోగాలు ఇచ్చాను, నీ భార్య బిడ్డలు కొన్ని బాధలు పెట్టాను, అప్పుడు ఎప్పుడు కూడా నువ్వు సహనంగా ఉన్నావు తప్ప నా మీద నిందలు వేయలేదయ్యా, నా మీద నువ్వు ఎప్పుడు కూడా ఒక మాట కూడా అనలేదయ్యా. అల్లా నాకే ఎందుకు ఇలా చేస్తున్నాడు, అల్లా ఇలాగ మాకే ఎందుకు పెడుతున్నాడు అని చెప్పి ఎప్పుడు అనలేదు, నిందించలేదు నన్ను, దీంట్లో కూడా నీ యొక్క మేలు ఏదో ఉండే ఉంటుందని చెప్పి ఆలోచించావు, అందుకోసమే స్వర్గంలో నీకు ఆ ఉన్నతమైన స్థానం ఏర్పాటు చేశాను నేను అంటాడు అల్లా. అందుకోసమే సోదరులారా సోదరీమణులారా, ఈ కష్టాలు, బాధలు, రోగాలు, సమస్యలు మీ జీవితంలో, నా జీవితంలో, పెద్ద పెద్ద గురువుల జీవితంలో, అందరి జీవితంలో ఉంటాయి, లేకుండా ఉండవు. అయితే సోదరులారా సోదరీమణులారా, ప్రతి ఒక్కరు కూడా ఈ సమస్యలు అల్లా నుంచి మనం దూరం చేసుకోవాలంటే ఏం చేయాలని అడుగుతారు. దానికి ముఖ్యంగా మూడు మార్గాలండి, మూడు పనులు చేయాలి. అందులో మొట్టమొదటి పని ఏంటంటే తౌబా చేసుకోవాలి. తౌబా, పాపాలు మనం ఏవైతే చేశామో చేస్తున్నామో ఇవన్నీ విడిచిపెట్టి అల్లాతో క్షమాపణ అడగాలి. తౌబా అంటారు దాన్ని. తౌబా, ప్రాయశ్చిత్తపడడం, అల్లాతో మన యొక్క పాపాలు ఒప్పుకొని ప్రాయశ్చిత్తపడుతూ వల్ల నా పాపాలు క్షమించు మరియు ఆ పాపాల జోలికి వెళ్లకుండా రక్షించు అని చెప్పి ఎక్కువగా వేడుకోవాలి అల్లాతోటి. తౌబా, తౌబా చేసుకోవాలి. అలాగే అస్తగ్ఫిరుల్లా, వల్ల నా పాపాలు క్షమించు, అస్తగ్ఫిరుల్లా, వల్ల నా పాపాలు క్షమించు, ఇది ఎక్కువగా దువా చేస్తూ ఉండాలి. ఈ జికర్ ఎక్కువగా చేస్తూ ఉండాలి. ఈ వాక్యం ఎక్కువగా చదువుతూ ఉండాలి. ఎందుకంటే ఎప్పుడైతే మనం చేసింది పాపము అని తెలిసి ఆ తప్పు నుంచి మనం రక్షించబడడానికి అల్లాతో క్షమాపణ వేడుకుంటూ రక్షించమని అడుగుతామో అప్పుడు అల్లా రక్షించాడు బయటికి. మనం చేస్తుంది పాపమని మర్చిపోతే ఇంకెలాగా? అందుకోసమే సోదరీములారా ఎక్కువగా మనం తౌబా చేయాలి. అలాగే అస్తగ్ఫిరుల్లా, వల్ల నా పాపాలు క్షమించని అడుగుతూ ఉండాలి. ఇది మొదటి పని. రెండవ పని సోదరులారా సోదరీమణులారా, నమాజ్ అలవాటు చేసుకోవాలి. ఎంత పాపాత్ముడైనా ఎంత పాపాత్మురాలైనా నమాజ్ అలవాటు అయిందనుకోండి ఆటోమేటిక్గా పుణ్యాత్ములు అయిపోతారండి. అల్లా ఆ రకంగా మార్చేస్తాడు. నమాజులో ఆ శక్తి ఉంది. ఖురాన్లో ఒక ఆయత్ ఉంటుంది, దాని సారాంశం ఏమిటంటే నిశ్చయంగా నమాజ్ మిమ్మల్ని అశ్లీలమైనటువంటి సిగ్గుమాలిన పనుల నుంచి ఆపుతుంది అంటాడు అల్లా ఖురాన్లో. అంటే మనల్ని అశ్లీలమైన పనుల నుంచి ఆపాలంటే, సిగ్గుమాలిన పనుల నుంచి మనం బయటపడాలంటే నమాజ్ అలవాటు చేసుకోవాలి. మీకు డౌట్ వస్తుంది, మాకు నమాజ్ రాదు భయ్యా, మాకు సూరాలు తెలీదు, ఏం చదవాలో తెలియదు అని చెప్పేసి. నేర్చుకోండి, ప్రతి ఒక్కటి నేర్చుకుంటాం కదా. లేదా నా వాట్సాప్ నెంబర్ ఉంది nine six four two three eight three four nine eight. నా వాట్సాప్కి మెసేజ్ చేయండి, అఫ్రోజ్ భాయ్ నేను నమాజ్ నేర్చుకోవాలనుకున్నాను కొత్తగా అని చెప్పి. నమాజ్ యొక్క పీడిఎఫ్లు ఉంటాయి, పుస్తకాలు, అలాగే నమాజ్ యొక్క విధానం వీడియో కూడా పెట్టండి అఫ్రోజ్ భాయ్ నాకు అని చెప్పి అని అడగండి. మీరు లేడీసో జెంట్సో చెప్పండి ముందు, ఆ రెండు వీడియోలు ఉన్నాయి, నేను ఆ వీడియోలు కూడా పెడతాను ఇన్షాల్లా. నమాజ్ నేర్చుకోండి, నమాజుని ఆచరించండి. ప్రతి నమాజ్ తర్వాత దువా చేయండి, అల్లా నన్ను పాపాల నుంచి రక్షించు.
నేను అలా జీవితం గడుపుతూ నువ్వు నాతో రాజీ అయిపోతావు, అలా బ్రతికే భాగ్యం నాకు ప్రసాదించాలని చెప్పి అడగండి. ఆ మజా వేరండి ఆ లైఫ్. అల్లాకి ఇష్టమైన పనులు చేస్తూ ఉంటే ఆ జీవితంలో ఉన్న మజా వేరు. ఇది రెండో పని. ఒకటి తౌబా, అస్తగ్ఫిరుల్లా ఎక్కువ చదవాలి. రెండు నమాజ్ అలవాటు చేసుకోవాలి. మూడోది ఏంటంటే సోదరులారా సోదరీమణులారా, స్నేహాలు కట్ చేసేయాలండి. అంటే ఎవరితో మనం స్నేహంగా ఉంటే మనల్ని చెడిపేస్తున్నారో వాళ్ళని కట్ చేయాలి, వాటిని మనం దూరం పెట్టాలి. ఎందుకంటే ఒక మనిషి మంచిగా మారాలన్నా చెడుగా మారాలన్నా ఎక్కువగా ప్రభావం పడేది ఒకటి స్నేహం, రెండు వాళ్ళు ఉంటున్నటువంటి వాతావరణం. ఏ వాతావరణంలో ఉంటున్నారో ఆ ప్రభావం ఎక్కువ పడుతుంది. ఉదాహరణకి సౌదీ చూడండి, అక్కడ వాతావరణం అంతా మసీదు నమాజులు అని చెప్పి ఉంటాయి. అక్కడ పిల్లలు కూడా తొందర తొందరగా ఆడేవాళ్ళు కూడా వదిలేసి వెంటనే మసీదుకి వెళ్ళిపోతారు నమాజ్ కోసం. ఎందుకంటే వాతావరణం. మనకి ఇక్కడ వాతావరణం లేదు. దానికోసమే సోదరులారా సోదరీమణులారా, ఒకటి తౌబా చేసుకోండి. వీలైతే ప్రతిరోజు పడుకునే ముందు రెండు రకాతులు సలాతుల్ తౌబా నఫిల్ నమాజ్ చదివి పడుకుంటూ ఉండండి. ఒకటి తౌబా. అలాగే అస్తగ్ఫిరుల్లా, వాళ్ళ నా పాపాలు క్షమించు, వాళ్ళ నా పాపాలు క్షమించు ఎక్కువగా వేడుకుంటూ ఉండండి. రెండోది ఏంటంటే నమాజ్ అలవాటు చేసుకోండి. నమాజ్ ద్వారా మనిషి అల్లాకు చాలా దగ్గర అయిపోతాడండి, పాపాలకు దూరం అయిపోతాడు. వాళ్ళకి తెలియకుండానే ఇవన్నీ జరుగుతాయి ఇన్షాల్లా. మూడోది ఏంటంటే స్నేహాలు. ఏ స్నేహ సంబంధాలతో అయితే మనం చెడు వైపు వెళ్ళిపోతున్నామో ఆ స్నేహ సంబంధాన్ని కట్ చేయాలి. కట్ చేయకపోతే మనం బాగుపడం. అదేవిధంగా సోదరులారా సోదరీమణులారా, మీ అందరితో నా విన్నపం ఏమిటి అంటే ఆఖరిలో ఒక విషయం చెప్తున్నాను. వీలైతే యాసీన్ చదివి దువా చేయండి. యాసీన్ అని ఒక సూరా ఉంటుంది. అయితే యాసీన్ చదివి దువా చేయండి. ధార్మిక పండితులు, ధార్మిక గురువులు చెప్పే ఒక పెద్ద విషయం ఏంటంటే, ఎవరైతే యాసీన్ చదివి దువాలు చేస్తూ ఉంటారో అల్లా వాళ్ళ దువాలను తప్పకుండా అంగీకరిస్తాడు. ఎన్నో మార్గాలు ఉన్నాయి దువాలు అంగీకరించబడటానికి, ఆ మార్గాలు కూడా నేను చెప్పే ప్రయత్నం చేస్తాను ఇన్షాల్లా. అయితే ఈ యాసీన్ చదివి దువా చేస్తూ ఉండండి, నేర్చుకోండి. ఇప్పుడు ఒక షార్ట్ కట్ అలవాటు అయిపోయినాయండి మన వాళ్ళందరికీ కూడా. ఇప్పుడు ఇప్పుడు చూసారా వీడియోస్ కూడా షార్ట్సే చూస్తున్నారు అందరూ. తొందరగా అయిపోవాలి, అన్నం కూడా షార్ట్ కట్లో అయిపోవాలి, కూరలు కూడా షార్ట్ కట్లో అయిపోవాలి, పెళ్ళిళ్ళు కూడా షార్ట్ కట్లో అయిపోవాలి, చావులు కూడా షార్ట్ కట్లో అయిపోవాలి, ఏంటి కనడం కూడా షార్ట్ కట్లో అయిపోవాలి. అలా క్షమించుకాక. అలా కాదు, యాసీన్ నేర్చుకోండి. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, దాని సారాంశం ఏంటంటే, నా హృదయంలో ఒక కోరిక ఉంది. ఆ కోరిక ఏంటంటే ప్రతి ముస్లిం యొక్క హృదయంలో సూర యాసీన్ కంఠోపాఠంగా ఉండాలని అన్నారు ప్రవక్త గారు. ఏమంట ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, దాని సారాంశం ఏమిటంటే, నా హృదయంలో ఒక కోరిక ఉంది, ప్రతి ముస్లిం యొక్క హృదయంలో సూర యాసీన్ కంఠోపాఠంగా ఉండాలని చెప్పి అన్నారు ప్రవక్త గారు. ఆ మాట, ఆ హదీస్ నేను చదివిన తర్వాతే సూర యాసీన్ నేను నేర్చుకోవడం మొదలెట్టా, అల్లాదాల కంఠోపాఠం చేయడం మొదలెట్టా, అల్లాదాలు వచ్చేసింది అల్హమ్దుల్లా. మనం ప్రయత్నిస్తే, ట్రై చేస్తే అల్లా తప్పకుండా దారులు తెరుస్తాడు. యాసీన్ చదివి దువా చేయడం అలవాటు చేసుకోండి. వీలైతే ప్రతిరోజు ఒకసారి ఉదయం, ఒకసారి సాయంత్రం, లేదా సాయంత్రం కుదరట్లేదా ఉదయం అయినా మీరు యాసీన్ చదవడానికి ట్రై చేయండి. ఎందుకంటే యాసీన్ ఏ రోజైతే చదవబడుతుందో ఆ రోజు మనకి పూర్తి పనులు అల్లా యొక్క సహాయం ఉంటుంది ఒకటి. రెండవది, యాసీన్ ఎవరైతే చదువుతారో వాళ్ళకి పది సార్లు పూర్తిగా ఖురాన్ చదివినంత పుణ్యం అల్లా ప్రసాదిస్తాడు.
అదేవిధంగా యాసీన్ ఎన్నో శుభాలతో కూడింది. ఎవరికైనా ఫ్రీ డెలివరీ కావాలంటే యాసీన్ చదివే వాటర్ దమ్ చేసేయమంటారు. ఎవరికైనా అన్నంలో బరకత్ కావాలంటే కూడా పెద్ద పెద్ద గురువులు యాసీన్ చదివి ఆ యొక్క అన్నం మీద ఊదండి, అల్లా తబారక్ తల శుభాలు ప్రసాదిస్తాడు అంటారు. దానికోసమే సోదరులారా, సోదరీమణులారా, యాసీన్ కూడా అలవాటు చేసుకోండి. అల్లా తబారక్ తాలా చెప్పేటువంటి నాకు, వినేటువంటి మీకు కూడా ఆచరించే సద్బుద్ధి సౌభాగ్యాన్ని ప్రసాదించుగాక. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.